Cell health, reboot your body, omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
Welcome to iDream media. So brahma muhurtam, Brahmi muhurtam అని చెప్తూ ఉంటారు. ఈ సమయంలో నిద్ర లేచి కొన్ని విధి విధానాలు పాటిస్తే కనుక ఖచ్చితంగా మనకు అన్ని సక్సెస్ అవుతాయని చెప్తూ ఉంటారు. సో దీని గురించి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు అరుణాదేవి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే మా.
మీరు ఇటు యోగా గురు అంటే స్పిరిచువల్ గురు. సో అన్ని కూడా స్పిరిచువల్ అంటే యోగా అండ్ హెల్త్ కి సంబంధించి కంబైన్డ్ గా చెప్తూ ఉంటారు ఒక ప్రాబ్లమ్ కి సొల్యూషన్ అంటే. అయితే మ్యామ్ brahma muhurtam గురించి చాలా గొప్పగా చెప్తారు. ఆ టైంలో నిద్ర లేవాలి, నిద్ర లేసి కొన్ని విధి విధానాలు పాటిస్తే కనుక మనకి సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అంటారు. ఏంటి మ్యామ్ ఆ టైం ఏంటి, దానికి ఉన్న విశిష్టత ఏంటి, ఏం ఏం చేయాలి అసలు మార్నింగ్ లేయగానే?
నువ్వు అన్నట్టుగా స్పిరిచువల్ గురు, యోగా గురు అంటే హెల్త్ గురించి కూడా చెప్తారు అని. హెల్త్ ఉంటేనే, ఆరోగ్యం ఉంటేనే భక్తి ఉంటుంది. అంటే హెల్త్ లేకపోతే మీకు స్పిరిచువాలిటీ అనేది ఎలా తెలుస్తుంది? Health important. హెల్త్తో హెల్త్ బాగా ఉండి, అంటే మీరు శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనకి అప్పుడు ఆధ్యాత్మికత అంటే ఏమిటి, భక్తి అంటే ఏంటి, భగవంతుడు అంటే ఏమిటి అనేది అర్థమవుతుంది. మీరు అడిగారు brahma muhurtam అని చెప్పేసి. brahma muhurtam అంటే మనకి ఇరవై నాలుగు నిమిషాలని ఒక ఘడియ అంటాం. ఇరవై నాలుగు నిమిషాలు ఒక ఘడియ. సో నలభై ఎనిమిది నిమిషాలు అంటే దాన్ని ఒక ముహూర్తం అంటాం. అంటే రెండు గడియలు కలిస్తే ఒక ముహూర్తం.
ఒక ముహూర్తం.
ఒక ముహూర్తం అంటే లెక్క ఏంటి అంటే నలభై ఎనిమిది నిమిషాలు అని అర్థం. అలా మనకి ముప్పై ముహూర్తాల్ని ఒక రోజు అంటామంట. అంటే ఒక రోజులో మనకి ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ముహూర్తాలు ఉంటాయి మనకి.
Okay.
ఈ ముప్పై ముహూర్తాల్లో మనకి సూర్యోదయానికి ముందుగా వచ్చే ముహూర్తం అంటే ఒక నలభై ఎనిమిది నిమిషాలు ముందే, ఒక ఇంకా ముందు, ఇంకా అరవై నిమిషాలు కూడా పెట్టుకోవచ్చు, ముందు వచ్చే ముహూర్తం బ్రహ్మ ముహూర్తము అని అంటాం. అంటే జనరల్గా చెప్పాలి అంటే బ్రహ్మ ముహూర్తము అనేది మనకి ఖచ్చితంగా మూడు దాటిన తర్వాత నుంచి ఐదున్నర ఆరు గంటల వరకు ఉన్నదాన్ని brahma muhurtam అని అంటాం.
Three to six early morning.
అవును, సిక్స్ వరకు అంటే రెండు గంటలు is the best, అంటే బెస్ట్ ప్రొద్దున్నే. ఎందుకు అంటారు ఇది అంటే ఈ గడియలు ముహూర్తాలు ఇవన్నీ వదిలేస్తే అది బ్రెయిన్ టైం. మీకు ఇలా హెల్త్ వైపు చెప్పాలంటే మన శరీరంలో ఉన్న అన్ని అవయవాలకి ఒక్కొక్క అవయవానికి రెండు గంటల టైం ఉంటుంది. అలాగే బ్రెయిన్కి వచ్చేసరికి ప్రొద్దున్నే టైం అంట. ఎప్పటి నుంచి మూడు నుంచి ఐదు ఐదున్నర వరకు ఉంటుంది. అది బ్రెయిన్ టైం. అంటే బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది అని ఒకటి అర్థం. దాని తర్వాత పొట్టకి ఉంటుంది రెండు, మళ్ళీ తొమ్మిదింటి వరకు ఏంటి డైజెస్టివ్ సిస్టమ్ టైం. మనం తిన్న ఆహారాన్ని చక్కగా ఏం తిన్నా కూడా అది చక్కగా అరిగించేసి, అంటే ఆ టైంలో ఆ డైజెస్టివ్ జ్యూసెస్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతాయి.
హ్మ్.
సో ఈ brahma muhurtam మనకి ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే, ముఖ్యంగా ధ్యానం చేసుకునే వాళ్ళు, ప్రాణాయామం చేసుకునే వాళ్ళకి, యోగా చేసుకునే వాళ్ళకి, ఏదైనా ఒక మంచి పని మొదలు పెట్టాలి అని అన్న వాళ్ళకి చాలా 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 ఇది ఇంపార్టెంట్. చూడండి, ఇది వరకు మనకి గృహప్రవేశం అంటే మనకి తెల్లారుజామున ఉండే, పగలు వచ్చేది చాలా తక్కువ.
అవును. అవును.
ఇంకా మీరు ముందుకు వెళ్ళిపోతే పెళ్ళిళ్ళు కూడా తెల్లారుజామునే ఎక్కువ వచ్చాయి.
హ్మ్.
తర్వాత తర్వాత మూడు గంటలకి నాలుగు గంటలకి పెళ్ళిళ్ళు ఏంటి, పొద్దున్నే లేచి ఎవరుంటారు అని మన కంఫర్ట్గా అలా అలా మార్చుకుంటూ వచ్చేసాం.
మన కంఫర్ట్ కోసం. హ్మ్.
ఇప్పటికీ కూడా మీరు కొన్ని మన దగ్గర కొన్ని జిల్లాల్లో వెళ్తే చాలా పర్టికులర్ వాళ్ళు, మూడు గంటలకు వస్తే మూడు గంటలకే పెళ్లి చేస్తారు, గృహప్రవేశమైనా మూడే నాలుగంటే నాలుగింటికే చేస్తారు ముహూర్తం.
హ్మ్.
అంటే పెట్టే ముహ పెట్టుడు ముహూర్తాలు అంటారు అన్నమాట ఇవన్నీ. ఎందుకు ఆ గడియల్లో చేయాలి అని అంటే, మనం ఏది చేసినా ఇప్పుడు చదువుకునే పిల్లలు కూడా పొద్దున్నే ఆ టైంలో కనుక లేచి చక్కగా స్నానం చేసేసి చన్నీళ్ళతో బుక్స్ పట్టుకుని కూర్చుంటే మీరు రోజంతా చదవాల్సిన సబ్జెక్ట్ అక్కడ రెండు గంటల్లో చదివేయచ్చు.
హ్మ్. హ్మ్.
మొత్తం మీకు మీ మెదడులో అంత ఫీడ్ అయిపోతుంది అనమాట. ఫీడ్ అయిపోయి స్టోర్ చేసి పెట్టేస్తారు చాలా క్లియర్గా. మీకు ఏదైనా అర్థం కానిది ఉందనుకోండి, అప్పుడు ఆ టైంలో కూర్చున్నా కూడా మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. యోగా ధ్యానం చేసుకునేవాళ్ళు ఆ చక్కగా ఆ టైంలో కూర్చుని చాలా సింపుల్, మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు, కూర్చోవడం అలా అక్కడ ఫోకస్ చేసి ఆజ్ఞాచక్ర అలా ఫోకస్ చేసి ఆ టైంలో లేచి పొద్దున్నే స్నానం చేసి అలా కూర్చున్నారనుకోండి, మీకు తెలియకుండా ధ్యానం జరుగుతుంది.
హ్మ్.
మీరేం పెద్ద ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. అలాగే చాలామంది ఏం చేస్తారు, పొద్దున్నేనే లేస్తారు. ఏంటి, నేను పొద్దున్నే లేచి యోగా చేసుకోవాలి, పొద్దున్నే పూజలు కూడా, పూజ కూడా మనం పొద్దున్నే ఆ టైంలో కనుక ఆ brahma muhurtaన్ని లేచి మనం నాలుగు గంటలకి లేచి స్నానం చేసేసి చక్కగా మీరు పూజ చేసుకోండి, ఎంత వైబ్రేషన్ మీకు వస్తుందో.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఆ మంత్ర చదువుతూ మీరు ఏం చదువుకుంటున్నారు అనేది అది ఏదైనా సరే ఓంకారం చేసుకోవచ్చు, లలిత సహస్రనామం చేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన మంత్రాలు ఏదైతే అప్పుడు గనక జపం చేసినట్టయితే, చాంట్ చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ బాడీ పూర్తిగా ఆ వైబ్రేషన్, ఆ వేవ్స్ని బాడీ అబ్జార్బ్ చేస్తుంది అన్నమాట.
హ్మ్.
తీసుకునేది మామూలుగా కన్నా తీసుకునే శక్తి అప్పుడు ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మీరు ఇప్పుడు ఏం చేస్తారు, చాలామంది ఏం చేస్తారంటే పొద్దున్నే లేస్తారు, లేచి ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, లేకపోతే అంటే క్లీనింగ్లోకి వెళ్ళిపోతారు అనమాట. ఆ క్లీన్ చేసుకుని ఒక గంట రెండు గంటలు ఈ ముహూర్తం అయిపోతుంది, బ్రహ్మ ముహూర్తం.
హ్మ్. అవును.
నేనేమంటానంటే అవన్నీ మీరు ఎలాగో చేసుకుంటారు, తర్వాత మీరు లేచారు, ఫస్ట్ క్లీన్ చేసుకోవాల్సింది మన బాడీ, మన కాలకృత్యాలు తీర్చేసుకోవాలి, స్నానం చేసేసేయాలి, వెళ్ళి కూర్చోవాలి అంతే.
హ్మ్. హ్మ్.
మీరు ఇల్లు క్లీన్ చేసుకోవాలి, గడపలకు పసుపు రాయాలి, ముగ్గులు పెట్టాలి, ఇది తుడవాలి, అది తుడవాలి అని అంటే మీకు రెండు గంటలు అక్కడే వెళ్ళిపోతుంది, ముహూర్తం అయిపోతుంది మీకు.
హ్మ్. అవును.
brahma muhurtam దాటిన తర్వాత చేసేది వేరేగా ఉంటుంది. అదే పని brahma muhurtamలో కనుక చేశారు అని అంటే చాలా బాగుంటుంది. బ్రహ్మముహూర్తము అని ఎందుకు అంటాము అంటే ఆ టైంలో చాలా కామ్గా ఉంటుంది. ఆ మార్నింగ్ అంటే సూర్యోదయానికి ముందు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి మనసు బాగాలేదు, బాగా డిప్రెషన్లో ఉన్నారు, ఒక్కొక్కసారి మనకి చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అవి ఎలాకి వీటికి అసలు పరిష్కారాలు ఏంటి, ఇంకా నా సమస్యలు ఇంతేనా, నేను ఇంకా నా జీవితంలో నేనేమి చేయలేనా, ఏది చేసినా కూడా నాకు నాకు ఫెయిల్యూర్ అవుతుంది, నేను సక్సెస్ అవ్వట్లేదు, ఇలాంటివి చాలా ఉంటాయి. పిల్లలకి కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే రాత్రంతా పడుకోలేదు, పడుకోకుండా ఓ ఆలోచించి విపరీతంగా, లేకపోతే రాత్రంతా చదువుకుని కరెక్ట్గా నీ బ్రెయిన్ టైంలో ఆ ఆ ప్రశాంతత టైంలో ఆ పాజిటివ్ ఆ వేవ్స్ ఉన్న టైంలో మనం నిద్రపోకూడదు, నిద్రపోతారు. ఇలాంటి వాళ్ళు కనుక ఆ టైంలో కూర్చోండి, ఏం లేదు, చక్కగా చన్నీళ్ళతో స్నానం చేయండి. చన్నీళ్ళతో స్నానం చేస్తే అంత పొద్దున్నే అన్ని సీజన్లో, అది ఏ సీజన్ అయినా సరే, అదొక షాక్ బాడీకి. బాడీకి ఆల్ ఆఫ్ సడన్గా ఒక షాక్ లాంటిది కనుక ఎట్లాంటివి జరిగినప్పుడు సెల్స్ బాగా యాక్టివేట్ అవుతాయి, సెల్స్ బాగా అబ్జార్బ్ చేస్తాయి, ఆక్సిజన్ కానీ న్యూట్రిషన్ కానీ ఇవన్నీ కూడా అబ్జార్బ్ చేస్తాయి, చాలా హెల్దీగా ఉంటాం. మీరు ఇప్పుడు లేటెస్ట్ రీసెర్చ్లో మీరు ఇప్పుడు మీరు ఆస్ట్రేలియా కానీ లేకపోతే యుఎస్ కానీ జర్మనీ కానీ ఇటలీ కానీ యూరప్ కానీ ఆల్ చాలా పెద్ద కంట్రీస్లో కొత్తగా రీసెర్చ్ చేసి మీరు రోజు వేడినీళ్ళు స్నానం చేసినా ఏం చేసినా కూడా మీరు సడన్గా చన్నీళ్ళు చేయండి. చన్నీళ్ళతో కనుక స్నానం మీరు చేసినట్లయితే మీరు యంగ్గా ఉంటారు, మీరు తొంభైల్లో కూడా యాభైలాగా ముప్పైలాగా కనబడతారు అని చెప్పేసి ఇప్పుడు మనకి చన్నీళ్ళ స్నానం మీరు చూసే ఉంటారు. చాలామంది సెలబ్రిటీస్ ఆ మంచులో వెళ్ళి ఆ మంచులో ఉన్న ఆ నీళ్ళల్లో ఆ మైనస్ డిగ్రీస్లో మీరు వెళ్ళి ఒక్కసారి ఇలా మునిగి వచ్చేసేసరికి బాడీ అంతా కూడా మళ్ళీ న్యూ బాడీ అవుతుంది అన్నమాట. అంటే మనం ఆ చల్లగా అనిపిస్తుంది కానీ తర్వాత వచ్చేసరికి మనకి ఆ న్యూ లుక్ వచ్చేస్తుంది అన్నమాట. స్కిన్ కూడా ఇప్పుడు మన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పారు అని చెప్పేసి చాలా మంది చన్నీళ్ళ స్నానం చేస్తున్నారు.
చాలా మంది ఐస్ క్యూబ్స్ తోని ఫేషియల్ కూడా చేస్తున్నారు.
ఎందుకంటే ఐస్ క్యూబ్ తో ఫస్ట్ బిఫోర్ మేకప్ కానీ లేకపోతే మీరు ముందు వెళ్ళేటప్పుడు స్కిన్ మంచి బ్రైట్ గా ఉంటుంది, మాయిశ్చరైజర్గా ఉంటుంది, ఎక్కడైనా కళ్ళ కింద ఇట్లా ఉబ్బినట్టుగా కానీ అట్లా అన్ఈవెన్గా కానీ లేకుండా ఉంటుంది అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్, ఫ్రెష్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ చన్నీళ్ళ స్నానం మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, మన మన ధర్మంలో కానీ మన సంస్కృతిలో కానీ ప్రతిదానికి కూడా ప్రొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తాన్నే లేచి స్నానం చేసి చన్నీళ్ళతో స్నానం చేయండి అంటారు. చన్నీళ్ళతో పొద్దున్నే కనుక మనం స్నానం చేస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ రోగాలు పోతాయి.
హ్మ్.
స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఆ తర్వాత ఈ డిప్రెషన్ అని అంటున్నాను చూడండి, దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు.
హ్మ్.
ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు పెద్ద పెద్దగా కూర్చుని ఇవి చేయండి అవి చేయండి, మీరు దాని గురించి ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది వాళ్ళకి, ఏమొద్దు.
హ్మ్.
మీరు ఎలా అయినా సరే రాత్రంతా నిద్ర పట్టకపోయినా సరే ఆ టైంకి లేచి ఫ్రెష్గా చన్నీళ్ళతో స్నానం చేసి కళ్ళు మూసుకుని అలా కూర్చోండి అంతే. ఒక దీపం పెట్టుకుని అలా కూర్చున్నారంటే మళ్ళీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కడి నుంచో మనకు ఒక నూతన శక్తి అంతా కూడా మనకి తెలుస్తుంది, ఇంత ఎనర్జీ నాకు ఉందా అని. ఆ యూనివర్స్లో ఉండే ఆ ఎనర్జీ అంతా కూడా లోపలికి వెళ్తుంది, మన బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇంకా చెప్పాలి అని అంటే ఆ టైంలో కనుక కూర్చుని మన కళ్ళు మూసుకుని అలా కూర్చుంటే ధ్యానం బాగా జరుగుతుంది, సుషుమ్నా నాడి యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
మనం జన్మగా ఇది కుడి ముక్కుని సూర్యనాడి అని, ఎడమ ముక్కుని చంద్రనాడిని అని అంటాం, పింగళ అండ్ ఈడా నాడి అని కూడా అంటాం, గంగా యమున అని కూడా అంటాం.
హ్మ్.
ఇంకొక నాడి, మెయిన్ నాడి ఇంకొకటి ఉంది. ఏంటి అంటే అది సరస్వతి నాడి అని చెప్తాం, సుషుమ్నా నాడి అని చెప్తాం, చిత్రనాడి అని చెప్తాం. ఈ నాడి ఎక్కడుందంటే మన స్పైనల్ కార్డ్లో ఉంటుందన్నమాట. డైరెక్ట్ మనకి మెడుల్లా అబ్లాంగేటా, ఈ వెనక ఈ బ్రెయిన్ స్టెమ్కి ఈ మైండ్కి అది కనెక్ట్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ డెబ్బై రెండు వేల నాడులు యాక్టివేట్ అవ్వాలి అని అంటే మొత్తం మీ స్పైన్ లోపల నుంచి మన ఈ హెయిర్ ఉంది కదా, ఈ జుట్టు, ఈ హెయిర్ లైన్ అంతా ఒక ఒక ఛానల్.
హ్మ్.
ఇక్కడ ఎలా నా నాడి అంటే ఒక స్పేస్ అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నాడి అంటే ఏంటి, ఒక చిన్న హోల్ ఉంది, ఇందులోంచి మన రంధ్రం ద్వారా శ్వాస తీసుకుంటున్నాం.
హ్మ్.
అలాగే మా వె వెన్నెముక కింద ఆ తోక భాగం టిప్పు, టెయిల్ బోన్ అంటాం, ఆ బోన్ కింద నుంచి దానికి ఒక సన్నని ద్వారం ఉంటుంది అన్నమాట.
అవును. హ్మ్.
ఈ సన్నని ద్వారం గుండా మనం ఈ తీసుకున్న శ్వాసని దానిలోకి పంపించి దాని ద్వారా మీరు బ్రెయిన్కి తీసుకెళ్ళడం అనేది యోగ పద్ధతి. అసలు యోగా అంటే అదే, కలపడం అనేది.
హ్మ్.
అయితే ఈ టైంలో కనుక కూర్చుని మనం చేసే సుషుమ్నా నాడిని చాలా తొందరగా యాక్టివేట్ చేయొచ్చు.
హ్మ్.
అదే ధ్యానం జరుగుతుంది అక్కడ, దానికి ఏం పెద్ద టెక్నిక్స్ అవసరం లేదు.
అవును.
ఈ టైం చాలా ఇంపార్టెంట్. అందుకే దీనికి బ్రహ్మ ముహూర్తము, బ్రాహ్మీ ముహూర్తము అని అంటూ ఉంటారు. మీరు చూడండి, బ్రహ్మ ముహూర్తంలో మీరేమి ఈ ఇది మంచిది, ఇది బాగాలేదు ఈ టైంలో అలాంటివి ఏమీ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఆ టైం ఏదైనా చేసుకోవచ్చు, మీరు ఏ పనైనా మొదలు పెట్టుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే గృహప్రవేశాలు చేసుకోవచ్చు, లేకపోతే ఒక మంచి కార్యక్రమం మొదలు పెట్టాలి, ఒక శుభకార్యం మొదలు పెట్టాలి, ఒక మంచి పని నేను ఇప్పుడు మొదలు పెట్టాలని అనుకుంటున్నాను అంటే it is the best time అన్నమాట.
హ్మ్. హ్మ్. శుభకార్యం ఏదైనా. హ్మ్.
దానికి ఇంక ఏమీ చూడాల్సిన అవసరం లేదు.
యెస్.
ఎందుకు అనంటే మన బ్రెయిన్ అది, మన బ్రెయిన్ టైం అది, అది ఏదైనా సరే అబ్జార్బ్ చేసేస్తుంది.
హ్మ్.
చాలామంది పిల్లలు, స్టూడెంట్స్ ముఖ్యంగా ఫోకస్ చేయలేకపోతున్నాము, చదువుకుంటే గుర్తుండట్లేదు, ఎంత చదివినా అది నాకు అర్థం కావట్లేదు, ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా నాకు అర్థం కావట్లేదు. అప్పుడు జస్ట్ లేచి స్నానం చేసి వచ్చి కూర్చుని అది చదువుకుంటే క్లియర్గా వచ్చేస్తుంది. అంత మంచి ముహూర్తం ఇది. మనకి ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి తెలియదు కానీ ఎయిటీస్ వరకు
ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఆ బ్రహ్మ ముహూర్తం అర్ధరాత్రి.
వాళ్ళకి అసలు అంటే డే అండ్ నైట్ ఇలాగా మనకి గడియలు ముహూర్తాలు అలాంటివి ఏమీ లేవు. రాత్రంతా యాక్టివ్గా ఉంటారన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడున్న జనరేషన్కి. నేను నైట్ పర్సన్ అని చెప్తారు, అదొక స్టైల్గా. I'm not a day person, I'm night person అంటారు.
<laughs>
నైట్ పర్సన్ ఏంటి అంటే వీళ్ళు రాత్రంతా ఎంతసేపు అయినా మేము మేలుకుని ఉంటాం, ఏదైనా చేసేస్తాం రాత్రంతా, మాకు అంత బాగుంటుంది. డే టైం మాత్రం చాలా లేజీగా ఉంటాము అని అర్థం. నేను చెయ్యగలను అనేది చాలా తప్పది. అది నువ్వు నీ బ్రెయిన్కి ఇస్తున్నావు. నువ్వు నువ్వు ఏదైతే చేస్తున్నావో అనుకుంటున్నావో పదే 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 నైట్ పర్సన్ నేను నైట్ పర్సన్ అని అనుకుంటే నీ బ్రెయిన్ అదే తీసుకుంటుంది.
అది.
నేనేమంటాను అంటే నైట్ పర్సన్ అంటే రాత్రంతా మెలుకుని ఉండడం. ఈవెన్ నువ్వు ట్వెల్వ్ వరకు వన్ వరకు మేలుకుని ఉంటే కూడా మీ హార్ట్ ఫంక్షన్ చేంజ్ అయిపోతుంది, మీ సెల్ ఫంక్షన్ చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే దానికి అప్పుడు నిద్ర ఉండాలి. నిద్రలోనే మనం ఎప్పుడైతే మనం నిద్రపోయే టైము చాలా మంచి టైం ఏంటి, correct time twelve to three. చాలా డీప్ స్లీప్లో ఉంటాం మనం అప్పుడు. త్రీ తర్వాత మనం మెలకువ అనేది వచ్చేస్తుంది. ఆ ట్వెల్వ్ టు త్రీలో నువ్వు వన్ ఓ క్లాక్ వరకు మెలకు నుండి అప్పుడు వచ్చి పడుకుంటే నీ బ్రెయిన్ ఏం యాక్టివ్గా ఉంటుంది? అందుకే మనం స్ట్రెస్లోకి వెళ్ళిపోతున్నాం.
ఎస్.
స్ట్రెస్లోకి ఎందుకు వెళ్ళిపోతున్నాము అంటే ఎక్కువ పని చేయట్లేదు మనమేమి. ఇంతకు ముందు వాళ్ళు కూడా అంటే మన పెద్దవాళ్ళు, మన వాళ్ళు పాత వాళ్ళు కూడా అందరూ ఇంతకన్నా ఎక్కువ టెన్షన్, ఇంతకన్నా ఎక్కువ స్ట్రెస్లో కూడా వాళ్ళు కరెక్ట్గా బిహేవ్ చేశారు, కరెక్ట్గా ఆలోచించారు, డెసిషన్స్ తీసుకున్నారు, కరెక్ట్గా పనిచేశారు. కానీ ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు ఎందుకు చేయలేకపోతున్నారు అని అంటే ఈ టైమింగ్స్, అంటే జీవన విధానం మారిపోయింది.
అవును.
ఈ జీవన విధానం మనం ప్రకృతితోనే ఉండాలి, ప్రకృతితోనే ఉండాలి.
అవును.
చీకటి పడితే నీ మెలటోనిన్ రిలీజ్ అవుతుంది, రిలీజ్ రిలీజ్ అయితే మంచి నిద్ర వస్తుంది. ఇప్పుడు పగలు పని చేస్తాం, యాక్టివ్గా ఉంటాం. కాబట్టి మనం ఇవాళ ఇవాళ ఉన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా సగం కారణం మనం రాత్రి మెలకుగా ఉండి లేటుగా లేవడం అనేది సగం కారణం.
ఎస్.
ఇది కొంచెం కరెక్ట్ చేసుకున్నారు అని అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇది కనుక మీరు కరెక్ట్ చేసుకున్నారు అని అంటే మీకు అసలు ఒక fifty sixty percent health issues ఉండవు, డిప్రెషన్ ఉండదు, స్ట్రెస్ ఉండదు, మీకు టెన్షన్ ఉండదు, ఏమీ ఉండవు. ఇప్పుడున్న యూత్కి చెప్తున్నా నేను, ఇప్పుడున్న యూత్కి బ్రహ్మ ముహూర్తం పట్టుకోండి దాన్ని. ఆ ముహూర్తం రెండు గంటలే ఉంటుంది. ఆ రెండు గంటల సమయాన్ని మీరు పట్టుకుని మీరు గనక దాన్ని గనక ఉపయోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించవచ్చు.
ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తం చాలా గొప్పది. సో మీరు చెప్పిన విధంగా ఆ టైంలో నిద్ర లేచి మనము పూజ చేసుకోవడం కానీ, సో చదువు చదువుకునే స్టూడెంట్స్ అయితే చదువు మీద ధ్యా ధ్యాస పెట్టడం కానీ ఇలా చేయడం వల్ల సో ఖచ్చితంగా లాభాలే చేకూరుతాయి, శుభాలు జరుగుతాయి, అంతా బాగుంటుంది. అందుకే మన పెద్దలు చెప్పారు, దాన్ని మళ్ళీ మనం పాటించాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.